నమస్తే, welcome to JLTV7 news. Telangana రాష్ట్రంలో కులగణన నిర్వహించి 42% రిజర్వేషన్లు పెంచిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని జాతీయ బీసీ సంక్షేమ యువజన సంఘం అధ్యక్షుడు కనకాల శ్యామ్ కురుమా డిమాండ్ చేశారు. 2023 నవంబర్ 10వ తేదీన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కామారెడ్డిలో నిర్వహించిన విజయభేరి సభలో కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ బీసీ డిక్లరేషన్లో అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల్లోపే కులగణన నిర్వహించి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు పెంచాకే ఎన్నికలు నిర్వహిస్తామని హామీ ఇవ్వడం జరిగిందని శ్యామ్ కురుమా తెలిపారు. ఇచ్చిన హామీ నెరవేర్చకపోవడం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని ప్రకటించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన హెచ్చరించారు. ఈ మేరకు బీసీ కుల సంఘాల జేఏసీ, బీసీ సంక్షేమ సంఘం, సంక్షేమ యువజన సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏఐసీసీ కార్యాలయం ముట్టడి కార్యక్రమాలు జరిగాయి. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ పిలుపు మేరకు మంగళవారం నాడు దేశ రాజధాని న్యూఢిల్లీ అక్బర్ రోడ్డులోని ఏఐసీసీ కార్యాలయం ఆయా సంఘాల నాయకులు, సభ్యులు ముట్టడించారు. ముట్టడి కార్యక్రమం అనంతరం కనకాల శ్యామ్ కురుమా మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గడ్డిపోసతో సమానమన్నట్టు వ్యవహరిస్తున్నారని శ్యామ్ కురుమా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కులగణన బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించాలని, దీనికోసం ప్రత్యేక సమావేశాలు నిర్వహించాలని, 5 ఏళ్లలో బీసీల అభ్యున్నతి కోసం 1,00,000 కోట్లు కేటాయించాలని, విద్యా ఉద్యోగ రంగాల్లో బీసీలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు పెంచాలని బీసీ సంక్షేమ సంఘాల నేతలు డిమాండ్ చేశారు. లేని పక్షంలో తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహించడం జరుగుతుందని బీసీ యువజన సంక్షేమ సంఘం అధ్యక్షుడు కనకాల శ్యామ్ కురుమా హెచ్చరించారు. ఈ ఏఐసీసీ ముట్టడి కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కుల్కచర్ల శ్రీనివాస్ ముదిరాజ్, బీసీ విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షుడు తాటికొండ విక్రమ్ గౌడ్, బీసీ యువజన వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గౌడ్, జాతీయ యువజన ఉపాధ్యక్షులు Ravula coal Naresh Prajapati, SC ST BC విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నరసింహనాయక్, విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ యాదవ్, మహిళా అధ్యక్షురాలు మణి మంజరి, బీసీ యువజన సంఘం ఉపాధ్యక్షులు పానగంటి విజయ్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గణం నరసింహ కురుమతో పాటు వరికుప్పల మధు, గూడూరు భాస్కర్, నాగరాజ్ గౌడ్ తదితరులు సభ్యులు అధిక సంఖ్యలో నేతలు పాల్గొన్నారు. మరి ఆ దృశ్యాలను చూద్దాం.
దేశవ్యాప్తంగా ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయితే దేశవ్యాప్తంగా కులగణన చేస్తా అని చెప్పేసి అని మాట ఇచ్చినటువంటి రాహుల్ గాంధీ, మీకు బీసీ సంక్షేమ సంఘం నుంచి, యువజన సంఘం, విద్యార్థి సంఘం నుంచి ఒకటే సవాల్ విసురుతున్నాము. ఫస్ట్ ఇంట్లో గెలువుర్రి, దాని తర్వాత రచ్చ గెలువుర్రి. మీరు ఇంట్లోనే గెలుస్తలేరు, ఇంకా పోయి వీధిలో పోయి దేశాల పోయి ఏం గెలుస్తారని చెప్పేసి అని మేము మిమ్మల్ని ఒకటే సవాల్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణలో మేము కులగణన చేస్తామని మేనిఫెస్టోలో పెట్టి లెక్కించిన తర్వాత 42% రిజర్వేషన్ పెంచుతాం బీసీలకు అని చెప్పేసి అని దొంగ మాటలు చెప్పి బీసీల ఓట్లు వేసుకొని గెలిచి ఈరోజు రేవంత్ రెడ్డి బీసీల పైన సవితల్లి ప్రేమ చూపిస్తుండు. ఎందుకంటే కులగణన చేస్తామని చెప్పి తీర్మానం చేసుడు మీ వంతే, 150 కోట్ల బడ్జెట్ చేసుడు మీ వంతే, మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు స్వీట్లు కూడా తినిపించినాం కాబట్టి మీకు అందరికీ సంతోషకరమైన వార్త అని చెప్పి, అయినా కూడా మీరు మాత్రము నిమ్మకు నీరెత్తినట్టు కులగణన చేస్తే దేశ సమగ్ర అభివృద్ధి కోల్పోతుంది, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోల్పోతుంది, మేము ఈ ఎలక్షన్స్ తర్వాతనే చేస్తామని అంటే 5 ఏళ్ల వరకు బీసీలు ఈ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, జెడ్పీ చైర్పర్సన్లు కానీ రిజర్వేషన్లు కోల్పోయి అందరు రోడ్ల మీద పడి మీ ఎంబడి జిందాబాద్లు కొట్టుకుంటూ మిమ్మల్ని భుజాల మీద ఎత్తుకొని తిరుగుతుంటే మీరు పైశాచిక ఆనందం పొందామనుకుంటున్నారు రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా మీరు మాత్రం ఈ కులగణన లెక్కించిన తర్వాతనే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ పోవాలని చెప్పేసి ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జాజుల సీనన్న ఆధ్వర్యంలో ఇక్కడ మొత్తము ఢిల్లీలోని ఏసీసీ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి తెలంగాణలో జరుగుతుంది ఏందనేది గమనించాలి. ఎందుకంటే 5% ఉన్నటువంటి అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్ బీజేపీ ప్రభుత్వం కల్పించింది. మీరు బీసీల పైన ప్రేమ చూపించినట్టు చేసిర్రు, కానీ మేము అది నటననే అని అంటున్నాము. మీరు నటన కాదు, బీసీల పైన మాకు నిజమైన ప్రేమ ఉందంటే అక్కడ మాత్రం కులగణన మొదలు పెట్టాలి. లేదంటే మాత్రం మీ మాటలు నమ్మేది లేదు. ఈ స్థానిక సంస్థలు కూడా మీకు బుద్ధి చెప్తాం. హైదరాబాద్ పోయిన తర్వాత అక్కడ నాంపల్లిలోని గాంధీ భవన్ కూడా 10,000 మంది బీసీ నాయకులతోని గాంధీ భవన్ కూడా ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాము. జై బీసీ, బీసీల ఐక్యత. మాట్లాడు
నాయకత్వం.
నరేష్, మాట్లాడదా? అరే.